అందరికీ నమస్కారం. భారతదేశం ఆధ్యాత్మిక హృదయం, వేల సంవత్సరాల చరిత్ర నిశ్శబ్దంగా తలపోస్తూ నిలిచిన పవిత్ర నగరం, కాలాన్ని జయించి నాగరికతను ముందుకు నడిపించిన మహానగరం ఇదే వారణాసి. వారణాసి, కాశీ, బనారస్ పేర్లు మూడు, కానీ ఆత్మ ఒక్కటే. ప్రపంచంలో ఇంకా నివాసం ఉన్న పురాతన నగరాల్లో వారణాసి అగ్రస్థానంలో నిలుస్తుంది. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది సంస్కృతి, భక్తి, జ్ఞానం, సంగీతం మరియు మోక్షం యొక్క సమ్మేళనం. నిష్కపటమైన పరిచయం. భారతీయ ఆధ్యాత్మికతను తెలుసుకోవాలంటే వారణాసిని అర్థం చేసుకోవాలి. ఈ నగరంలో ప్రతి రాయి, ప్రతి గల్లీ, ప్రతి వీధి, ప్రతి ఘాట్ వేల సంవత్సరాల చరిత్రను మోస్తున్నాయి. పురాణాలు ఏం చెప్తున్నాయంటే, ప్రళయం వచ్చినా నాశనమైనా శివుడు స్వయంగా ఈ నగరాన్ని రక్షిస్తాడు కాబట్టి కాశీ ఎప్పటికీ పూర్తిగా నశించదని, ఎప్పటికీ నిలిచే ఉంటుందని ప్రతీతి. ఈ విశ్వాసమే ఈ నగరానికి అవిముక్త క్షేత్రం అనే పేరు ఇచ్చింది. అంటే ఎప్పుడూ విడిచిపెట్టని పవిత్ర స్థలం. ఎందుకు ఈ కాశీ అంత ప్రత్యేకం? వారణాసి ప్రత్యేకం చేసే అంశాలు మూడు. ఒకటి, గంగానది, అదే జీవన నది. రెండు, శివుడు నగరాధిపతి. మూడు, జ్ఞానం, వేల సంవత్సరాల పాఠశాలలు అలాగే విశ్వవిద్యాలయాలు ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడ గంగను చూడగానే మనుషులు భక్తితో నిండిపోతారు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇక్కడ ఆలయాలను దర్శించగానే మనస్సు శాంతితో నిండిపోతుంది. ఇక్కడ వీధుల్లో నడిచినప్పటి నుంచే కాలయానం చేసినట్టుంటుంది. చరిత్ర చెబుతుంది, బౌద్ధ కాలం కన్నా ముందే, మౌర్యుల కన్నా ముందే, ప్రాచీన వేదకాలంలోనే కాశీ ఒక పుష్కల నగరం. ఇక్కడ వ్యాపారం జరిగింది, విద్య జరిగింది, సంగీతం, నృత్య కళలు వికసించాయి. ఆధ్యాత్మికత శిఖరాలను చేరుకుంది. ఇన్నాళ్లుగా ఎన్నో రాజ్యాలు వచ్చాయి, పోయాయి, కానీ కాశీ మాత్రం మారలేదు.
వారణాసి హృదయ గంగ. గంగ లేకపోతే కాశీ కథ అసంపూర్ణం కదా. పగలు రాత్రి ఎప్పుడు ఆగని ప్రవాహం అదే గంగా నది. గంగా తీరం వద్దే ప్రజలు జీవిస్తారు. గంగ వద్దే పూజలు జరుగుతాయి. ఇక్కడే యాత్రికులు మోక్షం కోసం చేరుకుంటారు. మహాకవి మార్క్ ట్వైన్ ఇలా అన్నాడు: వారణాసి చరిత్ర కంటే పాతది, పురాణ కదలికల కంటే పాతది, కథల కంటే పాతది. ఈ మాటలు ఈ నగరానికి నిజమైన వివరణ. శివుని ధ్యానం లాంటివని భారతీయులు నమ్ముతారు. శివుడు ఈ నగరాన్ని తన కేదారంగా ప్రకటించాడు. అందుకే కాశీని మోక్ష నగరం అని పిలుస్తారు. ఇక్కడ మరణించిన వారు జననం మరణం అనే చక్రం నుండి విముక్తి పొందుతారని మన ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. అవిముక్త క్షేత్రంగా ఎందుకు పిలుస్తున్నారంటే, కాశీకి ఒక ప్రత్యేకమైన పేరు, అదే అవిముక్త క్షేత్రం. దీని అర్థం శివుడు ఎప్పుడూ విడిచిపెట్టని పవిత్ర ప్రదేశం. ప్రళయం వచ్చినా, భూమి మారినా, దేవతలు మారినా శివుడు కాశీని ఎప్పుడు కాపాడుతూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలో అనేక పవిత్ర నగరాలు ఉన్నా శివుడు కాశీని తన నిలయంగా ఎందుకు ఉంచుకున్నాడు? ఒక పురాణ కథ ప్రకారం కాశీ భూమిపై ఉన్న అత్యంత పవిత్రమైన తపోభూమి. ఇక్కడ శివతత్వం అత్యధికంగా ఉంటుందని చెప్పబడింది. ఈ శక్తిని అర్థం చేసుకునేవారు నిజమైన జ్ఞానాన్ని పొందుతారు. ఇక్కడ ఉన్నటువంటి కాశీ విశ్వనాథుని మహిమ ఏంటంటే, కాశీ నగరానికి హృదయం కాశీ విశ్వనాథ మహాలయం. ఇది భారతదేశంలోనే 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. జ్యోతిర్లింగాలు అనేవి శివుని అనంత శక్తికి ప్రతీకలు. భక్తి నిండిన యాత్రికుడు గర్భగుడిని దర్శించగానే అతడు లోపల ఒక శాంతి అనుభూతి పొందుతాడు. ఈ దేవాలయ చరిత్రకు వచ్చేటప్పటికీ కాశీ విశ్వనాథ ఆలయం శతాబ్దాలుగా ఎన్నో దాడులు చూసింది. విధ్వంసం జరిగింది, మళ్ళీ నిర్మాణం జరిగింది. కానీ శివునిపై భక్తి ఎప్పుడూ తగ్గలేదు. ఇది కేవలం ఒక దేవాలయమే కాదు, భక్తుల సహనం, విశ్వాసం, దృఢత్వం కలిగిన చరిత్ర.
శివుని పవిత్ర క్షేత్రం కేవలం ఆలయం మాత్రమే కాదు, వారణాసి మొత్తం నగరం ఒక దేవాలయం. ఇక్కడ ప్రతి గల్లీలో శివలింగం ఉంటుంది, ప్రతి ఘాట్లో శివుని స్మృతి ఉంటుంది, ప్రతి భక్తుడి హృదయంలో శివుని నమ్మకం ఉంటుంది. మోక్ష నగరం అంటారు ఎందుకని? కాశీ మోక్ష నగరం అని చెప్పబడుతుంది మన శాస్త్రాల్లో. ధర్మశాస్త్రాల ప్రకారం ఇక్కడ మరణించిన వారికి శివుడు స్వయంగా తారణ మంత్రం చెవిలో చెప్తాడట. అది భక్తుని ఆత్మను మరణం, జననం అనే చక్రం నుండి విముక్తి చేస్తుందని నమ్మకం. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఘాట్ మణికర్ణిక ఘాట్. ఇక్కడ కాశీనగరంలో ప్రసిద్ధమైన ఘాట్ అనగానే మనకి మణికర్ణిక ఘాట్ గుర్తు వస్తుంది. ఇది ఎప్పుడు ఆగని చితి ఘాట్ అని పిలుస్తారు. ఇక్కడ మంటలు ఒక్క క్షణం కూడా ఆగవు. జీవితం మరియు మరణం మధ్య ఉన్న నిజాన్ని మణికర్ణిక ఘాట్ మన కళ్ళకు చూపిస్తుంది. మరణంపై ఉన్న దృక్పథం ఇక్కడికి వెళ్ళి వచ్చిన వెంటనే మారుతుంది. వారణాసిలో మరణం ఒక భయంకర విషయం కాదు, ఇది ఆత్మ ప్రయాణం యొక్క తదుపరి దశ. అందుకే మణికర్ణిక ఘాట్ వద్ద వాతావరణం విషాదంగా కాకుండా ప్రశాంతంగా ఉంటుంది. శివుడు కాపాడే ఈ పవిత్ర నగరం, గంగానది ఆశీర్వదించే ఈ పవిత్ర భూమి, భక్తుల విశ్వాసంతో నిలిచిన ఈ ప్రాచీన కేదారం, ఇదే కాశీ యొక్క ఆధ్యాత్మిక మూలం. భారత ఆధ్యాత్మికతకు కేంద్ర బిందువు ఈ కాశీనగరం. కాశీకి ఆత్మ అంటే గంగ అయితే, కాశీకి హృదయం కాశీ విశ్వనాథ మహాలయం. వారణాసిలోని ఈ పవిత్ర జ్యోతిర్లింగం భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో అత్యంత విశిష్టమైనది. ప్రతి సంవత్సరం కోట్లాది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి ఆశీర్వాదం పొందుతారు. పురాణాలలో మనకి ఈ కాశీ క్షేత్రం గురించి చాలా వివరంగా ప్రస్తావన జరిగింది. శివపురాణం, స్కంద పురాణం, లింగ పురాణం ఇలా అనేక గ్రంథాలు కాశీ విశ్వనాథుని గొప్పతనాన్ని వివరించాయి. ఇక్కడ ప్రతిష్ఠించిన జ్యోతిర్లింగం అనంతమైన దివ్య జ్యోతిని, అంటే శివుని ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తుంది. అలాగే ఆలయ చరిత్ర వచ్చేటప్పటికీ కాశీ విశ్వనాథ మహాలయ చరిత్ర అద్భుతమైనది మరియు ఊహించలేనంత గాఢమైనది. క్రీస్తు పూర్వం నుంచే ఈ ఆలయం ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయి. మధ్యయుగ కాలంలో ఎన్నో విదేశీ దాడులు జరిగాయి. పలుసార్లు ఆలయ ధ్వంసం జరిగినది. కానీ ప్రతిసారి భక్తుల విశ్వాసం దానిని తిరిగి నిర్మిస్తూనే ఉంది. ఇక్కడ ప్రజలు చెప్తారు, ఆలయాన్ని తీర్చేయొచ్చు, అయితే శివునిపై విశ్వాన్ని ఎవరూ కూల్చలేరు.
ముఖ్యంగా ఔరంగజేబ్ దాడి 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ పాత విశ్వనాథ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. అదే ప్రదేశంలో జ్ఞానవాపి మసీదు నిర్మాణం జరిగింది. దీనితో భక్తులు కొంత దూరంలో కొత్తగా శివాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఘటన వారణాసి చరిత్రలో అత్యంత ప్రభావం చూపిన సందర్భాలలో ఒకటి. ఈ ఆధునిక ఆలయం ప్రస్తుతం కాశీ విశ్వనాథ ఆలయం మనం చూస్తున్నది ఈ వీడియోలో 18వ శతాబ్దంలో మరాఠా రాణి అహల్యాబాయి హోల్కర్ సంపూర్ణంగా పునర్నిర్మించింది. ఆమె శ్రమ, దాతృత్వం, విశ్వాసం ఈ ఆలయాన్ని తిరిగి స్థాపించాయి. పూర్తి చుట్టూ బంగారు పూతతో కప్పబడిన శిఖరాలు, గర్భగుడి నిర్మాణం, గుళ్ళ మధ్య విశాల నడక మార్గాలు ఇన్ని ఆ కాలపు అద్భుత కళను తెలియజేస్తాయి. ఆలయ శిఖరం 19వ శతాబ్దంలో మరో మహారాజు రాజా రంజిత్ సింగ్ బంగారంతో కప్పించారు. అదే బంగారు తాపడం అంటారు కదా అన్నమాట. ఆయన విరాళంగా ఇచ్చిన స్వచ్ఛమైన బంగారంతో శిఖరాలు నిర్మింపబడినాయి. ఈ బంగారు గోపురం సూర్యకాంతిలో మెరిస్తే భక్తులు దాన్ని శివుని పరమధ్యానం యొక్క శాంతి అని అనుభవిస్తారు. ఈ ఆలయ నిర్మాణ శైలి విశ్వనాథ ఆలయం నగరీ శైలిలో నిర్మించబడి ఉంది. అంటే నగరీ ఆర్కిటెక్చర్, మన సౌత్ ఇండియాలో ఉండేవి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ స్టైల్లో నిర్మించబడినాయి. ఇక్కడ లక్షణాలు ఏంటంటే గర్భగుడి చిన్నదైన అత్యంత పవిత్రమైనది. మూడు ప్రధాన శిఖరాలు శివుడు, విశ్వనాథుడు, అన్నపూర్ణ ఉంటాయి. మధ్యలో నంది విగ్రహం, పూజా మార్గం చుట్టూ గుండ్రంగా తిరిగే మండపాలు, పక్కనే ఉన్న చిన్న దేవాలయాలు, పూజారులు స్థావరాలు, తపస్సుల గుహలు. ఇది మొత్తం ఒక పెద్ద ఆధ్యాత్మిక సముదాయం లాగా ఉంటుంది మనకి ఇక్కడ. గర్భగుడిలో మనకి అనుభూతి ఏంటంటే వాతావరణం శబ్దం లేనిది, అలాగే గాలి నెమ్మదిగా ప్రవహించే స్థితి, జ్యోతిర్లింగం ముందు నెమ్మదిగా కదిలే దీపాల వెలుగులో భక్తులు ఆనంద బాష్పాలతో నిండి నిలబడిపోతారు. ఈ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ప్రతి వ్యక్తి దీనిని తనలో ప్రత్యేకంగా అనుభూతి చెందుతాడు. అలాగే పూజా కార్యక్రమాలు వచ్చేటప్పటికీ కాశీ విశ్వనాథ ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. మంగళహారతి, భస్మ పూజ, దివ్యాభిషేకం, శృంగార దర్శనం, సాయంత్ర హారతి. ప్రతి పూజ శివునికి ఒక తత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
ప్రతిరోజు వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి వస్తారు. కొంతమంది వేల కిలోమీటర్లు నడిచి వస్తారు. కొంతమంది తమ జీవితకాల స్వప్నంగా భావిస్తారు ఇక్కడకు వచ్చి శివుణ్ణి దర్శించుకోవటం. వారి ముఖాల్లో కనిపించే ఆనందం, విశ్వాసం, వినమ్రత ఈ నగరానికి అసలైన సంపద. విశ్వనాథ ఆలయం చుట్టూ ఉన్న వీధులు జీవంతో నిండిపోయి ఉంటాయి. పూల దుకాణాలు, ప్రసాదాలు, పండితుల మంత్రోచ్చరణ, శివలింగాల వరుసలు, ఇక్కడ ప్రతి శబ్దం పవిత్రంగా అనిపిస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మాత్రమే కాదు, భక్తి, కళ, సంస్కృతి అన్నిటినీ సంగమం. కానీ విశ్వనాథ మహాలయం శతాబ్దాల చరిత్రను నిలిపిన పవిత్ర స్థలం. ఇది శివుని శక్తి, భక్తుల విశ్వాసం, మానవ చరిత్రలోని అత్యంత ప్రాచీన ఆధ్యాత్మిక కేంద్రాలలో ఒకటి. ఇక్కడ మనం చూస్తున్నది ఒక కట్టడం మాత్రమే కాదు, అది ఒక జీవన దారి. ఈ పేరు వినగానే భారతీయులకు ఒక పవిత్ర భావన కలుగుతుంది. మన దేశ సంస్కృతి, జీవన విధానం, ఆధ్యాత్మికత ఈ మూడు గంగా ప్రవాహంతో ముడిపడి ఉన్నాయి. వారణాసి నగరం గంగ లేకపోతే అసంపూర్ణం. ఎందుకంటే ఈ నది ఈ నగరానికి శ్వాస, శక్తి, జీవం. గంగా హిమాలయాల్లోకి గంగోత్రి నుండి 2500 కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. కానీ వారణాసికి చేరే ప్రయాణం ఒక ప్రత్యేకమైనది. ఇక్కడ గంగా దక్షిణ దిశగా కాకుండా అనూహ్యంగా ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. ఈ ఉత్తర ప్రయాణమే కాశీకి పవిత్ర శక్తి ఇచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. గంగలో స్నానం చేస్తే ఏమవుతుంది? గంగా తీర్థం వద్ద ఉదయానికి కనిపించే దృశ్యాలు భారత జీవన తత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఎవరో నీటిలో మునిగి పాప విమోచనం కోరుకుంటున్నారు. కొంతమంది యోగా ధ్యానం చేస్తున్నారు. మరికొందరు తమ పితృదేవతలకు తర్పణం చేస్తున్నారు. వారణాసిలో గంగా స్నానం కేవలం శరీర శుద్ధి కాదు, అది మనశ్శుద్ధి.
గంగ మీద పడవలో ప్రయాణం చేస్తే కాశీ నగరం వేరే కోణంలో కనిపిస్తుంది. ఘాట్లు సున్నితంగా వరుసగా నిలబడి ప్రతి దేవాలయం మొదటి కిరణాలలో మెరుపుగా మనకు కాలం ఆగిపోయినట్లుగా కనిపిస్తుంది. పడవ ప్రయాణంలో వారణాసి యొక్క కథలు, ఘాట్ చరిత్రలు, నగరంలోని ఆధ్యాత్మిక జీవనం అన్నీ ఒకటికొకటిగా బయటపడతాయి. సో మీరు పడవ ప్రయాణం వీలుంటే తప్పకుండా కాశీ వెళ్ళినప్పుడు చేయండి. దాన్నే బోట్ రైడ్ నిర్వాహం కూడా ఉంటుంది. మీరు టికెట్స్ తీసుకొని చక్కగా వెళ్ళొచ్చు. అలాగే యోగా, ధ్యానం, జీవనధార ఇక్కడ అస్సి ఘాట్ నుండి మణికర్ణ వరకు ప్రతి ఘాటు వద్ద జీవనం ఒక కార్యంగా నడుపబడుతుంది. ఉదయం యోగా, మధ్యాహ్నం పూజలు, సాయంత్రం స్నానం, రాత్రి ధ్యానం. ఈ రొటీన్ వేల సంవత్సరాలుగా మారకుండా కొనసాగుతూనే ఉంది ఈ అస్సి ఘాట్ వద్ద. అలాగే గంగాహారతి రోజు సాయంత్రం ఘాట్ వద్దనే జరుగుతుంది. దశాశ్వమేధ ఘాట్ వద్దనే జరుగుతుంది. వారణాసి ఆధ్యాత్మికతకు ప్రతీక. వందలాది దీపాలు, పూజారుల సమయంగా కదిలే చేతులు, శంఖాదానం, మంత్రోచ్చరణ, గంగానదిపై ప్రతిబింబించే కాంతి, ఈ మొత్తం దృశ్యం భక్తుని మాటల్లో చెప్పలేనంతగా పెంచుతుంది. ఇది కేవలం ఒక ఆర్తి కాదు, ఆకాశం, గంగా మరియు భక్తుల మధ్య జరిగే పవిత్ర సంభాషణ. రాత్రి గంగా తీరం శాంతి, నిశ్శబ్దం, ప్రశాంతతకు ప్రతీత. పడవలు నీటిపై నెమ్మదిగా ఊగుతూ, ఘాట్లపై చిన్న దీపాలు వెలుగుతూ, దూరంగా ఆలయ గంటలు వినిపిస్తూ ఇక్కడ ప్రతి శ్వాస ధ్యానంగా అనిపిస్తుంది. ఇది వారణాసి రాత్రి ప్రార్థన మరియు శాంతికి కలయిక. ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, వారణాసి వద్ద గంగానది పాప విమోచన నది మాత్రమే కాదు, ఇంతటి పవిత్రత కలిగిన ఉండటానికి కారణం ఇక్కడ శివుడు గంగా తీరం విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ భక్తుల్ని రక్షిస్తున్నాడనే విశ్వాసం. అందుకే గంగా ఉదయాన్ని, సాయంత్రాన్ని ప్రతి భక్తిని పవిత్రతతో ఆలింగనం చేసుకుంటుంది. గంగా కాశీ జీవనం. వారణాసిలో గంగా తీర్థం వద్ద జీవితం ప్రారంభమవుతుంది. అక్కడే సంస్కృతి పెరుగుతుంది. అక్కడే యాత్ర పూర్తవుతుంది. భక్తులు చెప్తుంటారు, గంగాను చూసిన వారు కాశీని అర్థం చేసుకుంటారు, కానీ కాశీని అర్థం చేసుకున్న వారు జీవనాన్ని అర్థం చేసుకుంటారు. గంగామాత వారణాసి హృదయం మాత్రమే కాదు, భారతదేశ ఆధ్యాత్మిక భావనకు మూల కేంద్రము. ఈ పవిత్ర నది జీవితాన్ని శుద్ధం చేస్తుంది, మనసును ప్రశాంతం చేస్తుంది, మరణాన్ని అర్థం చేస్తుంది. గంగా ఉన్నంతకాలం కాశీ ఉన్నట్టే. వారణాసిలో 15 ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. వారణాసి వెళ్ళిన ప్రతి భక్తుడు ఈ ఆలయాలను దర్శించుకోవటానికి ప్రయత్నం చేయవలెను. ఒకటి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, వారణాసి హృదయం ఇది. 12 జ్యోతిర్లింగాల్లో అత్యంత అద్భుతమైనది, పవిత్రమైనది. శివుడు ప్రత్యేక కృపా స్థానమని అందరూ విశ్వసిస్తారు. రెండవది అన్నపూర్ణాదేవి ఆలయం. విశ్వనాథ ఆలయానికి సమీపంలో లోకానికి అన్నదానాన్ని అందించే అన్నపూర్ణ మాతకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఇక్కడ కంపల్సరీ అన్నపూర్ణాదేవి ఆలయాన్ని దర్శించుకోవాలి. అలాగే కాలభైరవ ఆలయం, వారణాసి క్షేత్రపాలకుడైన కాశీలో ప్రవేశించే ప్రతి యాత్రికుడు ముందు కాలభైరవ దర్శనం చేస్తే శివ దర్శనం సఫలం అవుతుందని నమ్మకం. నాలుగోది సంకటోత్సవన్ హనుమాన్ ఆలయం. ఇది ఒక హనుమాన్ ఆలయం. ఈ ప్రాంతంలో అత్యంత పవిత్రమైన హనుమాన్ ఆలయం ఉంది. గోస్వామి తులసీదాస్ స్థాపించారని జన విశ్వాసం. అలాగే దుర్గా కుండ ఆలయం 18వ శతాబ్దానికి చెందిన శక్తిపీఠం ఇది. ఇక్కడ నీటి కుంట ఎరుపు రంగు ఆలయం ప్రసిద్ధి. ఆరవది తులసి మానస్ మందిరం, భారతదేశానికి ఆధ్యాత్మిక ఆభరణం. రామచరిత్ర మానస్ ఇక్కడే తులసీదాస్ రాశారని నమ్మకం. అలాగే ఇక్కడ విశ్వవిద్యాలయం కూడా ఉంది, నూతన విశ్వవిద్యాలయం, అదే BHU. పండిత మదన్ మోహన్ మాల్వ్య స్థాపించిన అందమైన మార్బుల్ ఆలయం ఇక్కడ ఉంది. మోడర్న్ ఆర్కిటెక్చర్తో నిర్మించిన శివాలయం కూడా ఈ BHU temple అంటారన్నమాట. ఈ BHU యూనివర్సిటీలో ఈ టెంపుల్ ఉంటుంది. మృత్యుంజయ మహాదేవ ఆలయం ప్రాణాపాయ వ్యాధి నివారణకు ప్రసిద్ధి. ఇక్కడ మృత్యుం సంజీవని కువ అంటే అదొక బావి, పవిత్ర తీర్థానికి పేరుంది. అలాగే విశాలాక్షి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిది. భారతదేశ శక్తి సాంప్రదాయాల్లో ప్రత్యేక స్థానం ఈ విశాలాక్షి ఆలయానికి ఉంది. మరియు భరత్ మాత ఆలయం దేవి కాదు, మట్టితో చెక్కిన భారతదేశ పటము ఈ ఆలయంలో ఉంటుంది. దేశభక్తులకు తప్పగా చూడాల్సిన ఆలయం ఈ స్థలం.
అలాగే నెలపాలి మందిర్ నేపాల్ రాజులు నిర్మించిన అందమైన పగోడా శైలిలో ఉన్న శివాలయం ఇక్కడ ఉంటుంది. అలాగే బిందు మాధవ ఆలయం పురాతన విష్ణు ఆలయం. ఇది పాండవులు స్థాపించారని ఇక్కడ ప్రసిద్ధి. త్రిలోచన్ మహాదేవ ఆలయం వారణాసి యొక్క అత్యంత పురాతన శివాలయాల్లో ఒకటి. శివుడు త్రిలోచనేశ్వర రూపం ఇక్కడ ఉంటుంది. కపాల మోచన ఆలయం పాప విమోచన పవిత్రతల కోసం ముఖ్యమైన శివస్థానం. పాత వారణాసి గ్రంథాల్లో విస్తృతంగా ఈ కపాల మోచన ఆలయ ప్రస్తావన ఉంది. చివరిగా ఆదికేశవ ఆలయం వారణాసి ఉత్తర భాగం రివర్ గంగా దగ్గర ఉంటుంది. విష్ణు స్వయంగా కాశీకి రక్షక రూపంలో నిలిచారనే నమ్మకం ఈ ఆలయం ఉంటుంది. మా యొక్క యాత్రలో ఈ కాశీ విశ్వేశ్వర దర్శించుకున్నాము. ఇక్కడ వీధులు చాలా సువిశాలంగా చాలా పాతవిగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే బయటకు వచ్చిన వెంటనే మనకి దర్శనం కూడా చేసుకున్న వెంటనే బయటకు వచ్చిన వెంటనే మనం ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన పట్టు చీరలు, అలాగే రకరకాల దేవతామూర్తుల యొక్క విగ్రహాలు, అంటే రాగి ఇత్తడితో చేసినవి కూడా దొరుకుతూ ఉంటాయి. మేము ఈ కాశీ నగరానికి చేరుకునేటప్పటికి నైట్ 2 o'clock అయింది. తర్వాత మేము ముందుగా ఘాట్కి, మణికర్ణిక ఘాట్కి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి అక్కడ ఉన్న దేవాలయాల్ని చూసుకుని, అలాగే లైన్లో నుంచుని మేము ఈ కాశీనాథ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాము. తదుపరి మా ప్రయాణం అయోధ్య వెళ్ళడం. సో ఇక్కడ ఈ వీడియోలో నేను పూర్తిగా రికార్డ్ చేసింది ఏమీ ఎడిట్ చేయకుండా వాయిస్ ఓవర్ తోటి ఇచ్చానండి. ఎందుకంటే కాశీని పూర్తిగా చూడాలనుకునే వాళ్ళు మా ఈ వీడియో చూస్తే మొత్తం మీరు ఏమి అన్కట్ వర్షన్ మీకు చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఘాట్కి ఉన్న దారిలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాల దగ్గర నుంచి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు మీకు కనిపిస్తున్న ఈ డిఫరెంట్ షాపింగ్స్ అవ్వచ్చు, షాపింగ్ సెంటర్స్ అవ్వచ్చు, అలాగే చిన్న చిన్న దేవాలయాలు అవ్వచ్చు, ఇవన్నీ మీరు చూడొచ్చు. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు మీకు తీసుకురావడానికి మా టీం ఎప్పుడూ వర్క్ చేస్తూనే ఉంటుంది. శంభో శంకర, హర హర మహాదేవ.
ఈ వీడియోలో మీకు ఇంకా ఏమన్నా కొత్తగా థింగ్స్ ఏమన్నా చెప్పాలి, ఏమన్నా మిస్ అయి ఉంటే మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మేము అవి సరిచూసి యాడ్ చేస్తాము. ఇక్కడ చూశారు కదా, ఈ ప్రతి వీధిలోనూ మీకు శివుడు కనిపిస్తూనే ఉంటారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా నిర్మలంగా ఉంటుందండి. చాలా ప్లెజెంట్ ఇది ఎన్వైర్న్మెంట్. ఎందుకంటే గంగా నది పక్కనే ఈ నగరం ఉంది కాబట్టి. Please subscribe to our channel.